ఏప్రిల్ 27 నాడు 20 సంవత్సరం అడుగు పెడుతున్న టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ రజోత్సవ సమావేశానికి తెలంగాణ ప్రాంత ప్రజలు చాలా ఉత్సాహంగా ఉన్నారు. గ్రామీణ ప్రాంతాలు కూడా మహిళలు, యువకుల, అన్ని వర్గాల ప్రజలు ఈ సమావేశానికి రావడానికి ఎంతో ఉత్సాహం చూపిస్తున్నారు. ముఖ్యంగా KCR గారు ఒక్కడే ప్రస్తావన స్టార్ట్ అయింది టీఆర్ఎస్ పార్టీలో. టీఆర్ఎస్ పార్టీ ఏర్పాటు చేసిన తర్వాత అనేక ఒడిదుడుకులతోని, అనేక సమస్యలతోని ఆంధ్ర ప్రాంత వ్యక్తులను తట్టుకొని ఈరోజు తెలంగాణ ఉద్యమంలో అన్ని వర్గాలను కలుపుకొని మనకు ఉద్యమాన్ని అన్నీ చేయడం జరిగింది. మరి ఆ ఉద్యమం ద్వారా ఏర్పడిన తెలంగాణ గౌరవ మాజీ ముఖ్యమంత్రి KCR నాయకత్వంలో ఏర్పాటు జరిగింది. మరి ఏర్పడిన తర్వాత కూడా 10 సంవత్సరాలు అంటే మనకు 2014 ముందు ఏ విధంగా ఉండే, కరెంటు లేకుండే, ఉద్యోగాలు లేకుండే, మనకు నిరుద్యోగం ఉండే, వాటర్ లేకుండే. అంటే ముఖ్యమంత్రి అయిన తర్వాత, గౌరవ KCR ముఖ్యమంత్రి అయిన తర్వాత నిధుల మీద, వాటర్ మీద, ఉద్యోగుల మీద మరి ఎంతో అభివృద్ధి చెందింది. ఇప్పుడు మామూలుగా మనం గ్రామీణ ప్రాంతం పోతే ఎక్కడ పోయినా కూడా 30 లక్షల 40 లక్షల ఎకరం ఉన్నది. మరి తెలంగాణ రాకముందు ఏ విధంగా ఉండే మన తెలంగాణ ప్రాంతం, తెలంగాణ వచ్చిన తర్వాత ఎంత అభివృద్ధి అయింది. మీరు హైదరాబాద్ చూసినా తెలిసిపోతుంది మనకు, ఎక్కడ చూడని అవసరం లేదు, హైదరాబాద్ అభివృద్ధి చూసినా సరిపోతుంది. అంటే తెలంగాణ ప్రాంతంలో 2014 ముందు ఎకరానికి 1,00,000 రూపాయలు పలికిన ధర ఈరోజు తర్వాత 2014 తర్వాత మినిమం 25 లక్షలు 30 లక్షలు అయింది. ఎందువల్ల? కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల అన్ని ప్రాంతాలకు నీరు రావడం వల్ల అన్ని ప్రాంతాలలో ఒక పంట పండించే ప్రాంతాలు కూడా 2 పంటలు 3 పంటలు పంటల వల్ల గ్రామీణ ప్రాంతాలు కూడా మనకు ధనవంతులైన రైతులు. మరి ఆ గ్రామీణ ప్రాంతాలు మీరు చూడండి, ఇప్పటికీ అంతకుముందు చిన్న చిన్న గుడిసెలు, చిన్న ఇండ్లు ఉండే, ఇప్పుడు ఎక్కడ సిటీలో ఎవరు కట్టుకుంటలేరు. గ్రామీణ ప్రాంతాలనే మంచి ఇల్లు కట్టుకొని అక్కడ చాలా సంతోషంగా మన రైతులు ఉంటారు. అదేవిధంగా 2014 2018 తర్వాత మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమైంది? 15 కాలాల్లో ఆయన ఇచ్చిన హామీలు ఏమైనాయి? మరి ఒక్క హామీ అయినా నెరవేర్చలే. అంటే ఉన్న గత ప్రభుత్వం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కూడా కంటిన్యూ చేయలేకపోయిండు. అంటే ఒక సంవత్సరంలో రేవంత్ రెడ్డి గారు ఫెయిల్ అయిపోయిండు. అంటే ప్రజలు ఇప్పుడు గ్రామీణ పోతే చీకొడతాను, ఎందుకు వేసినాం కాంగ్రెస్ ప్రభుత్వం? ఓ పెన్షన్ లేదు, ఒక విద్యుత్ లేదు, కరెంట్ లేదు, ఉద్యోగాలు లేవు, నీళ్ళు లేవు. 2014 తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టు తర్వాత ఎండాకాలంలో కూడా మనకు కలకాలు ఆడేది చెరువులు గ్రామీణ ప్రాంతాల్లో. మరి ఇప్పుడు ఎండిపోయినాయి, కరెంటు అర్ధరాత్రి ఇస్తాను. గత కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాదిరిగానే ఇప్పుడు కూడా కరెంటు ఒంటి గంట పోయి రైతులు ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. అదే మన ప్రభుత్వం ఉన్నప్పుడు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 24 గంటల కరెంట్ ఇచ్చేది రైతులు, అతనికి నచ్చిన టైంలో వేసుకునేది, 24 గంటల వాటర్ వచ్చేది, బోర్లో కూడా నీళ్లు మంచిగా ఉండేది, చెర్లలో నీళ్లు ఉండేది. 2 పంటలు 3 పంటలు పండించి రైతులు ధనవంతులైనలు. తెలంగాణ కూడా ధనిక రాష్ట్రంగా ఏర్పడ్డది. కానీ నా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఈ ధనిక రాష్ట్రాన్ని విధ్వంసం చేసి ఎటువంటి అభివృద్ధి కార్యక్రమం లేకుండా, ఎటువంటి నీకు పథకాలు లేకుండా, గత ప్రభుత్వం చేపట్టిన పథకాలు కొనసాగించకుండా, కొత్త పథకాలు లేకుండా విధ్వంసం చేసిన చరిత్ర రేవంత్ రెడ్డి గారిది.